రాధా గోవింద భగవానికి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, సమస్త భాగవత భక్త బృందకి, వ్రజవాసి భక్త బృందకి, శ్రీమద్ భాగవత కథా పురాణకి, శ్రీమద్ భగవద్గీతకి, తులసి మహారాణికి, గోమాతాకి, సమస్త భాగవత భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, నితాయి గౌర ప్రేమానందే. ప్రియ భాగవతోత్తములరా, ఈరోజు తేదీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని దర్శిస్తారో వారి అమంగళాలని కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలని నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుని యొక్క సేవలో పొందే ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరికేది కాదు. భౌతిక ప్రపంచమంతా కూడా మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, కపటము కలహాలతోటి, అహంకారంతో, ఈర్ష్య అసూయ అనే అసురీ గుణాలతో కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం నిత్యానందం, నిత్య సంతోషం. కాబట్టి ప్రతినిత్యం హరినామాన్ని జపించటం, హరికథామృతమైన భాగవతాన్ని శ్రవణం చేయటం, శ్రీమద్ భగవద్గీతని శ్రవణం చేయటం, అలాగే హరిభక్తులతో కలిసి జీవించటం, నిరంతరము కూడా ప్రేమతత్వమైన రాధానామాన్ని రాధే రాధే అని కీర్తించటం, అలాగే గోమాతను సేవించటం, తులసి మహారాణిని పూజించటం, ఇలాంటి మార్గంలో ప్రయాణం చేస్తూ జీవితాన్ని చరితార్థం చేసుకోగలుగుతారని ప్రార్థన చేస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై జై శ్రీ రాధే.
జై.
రాధా గోవింద భగవానికి జయ.
జై.
శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్త బృంద. భారతి నిహారి నదియ పురవే బావే జవో బలిహారి.
బాలే గౌర గదాధరేన హారతినే హారి నదియ పురవ బాగే జావు బలిహారి.
పరమరసాల
శంకావదే అంటవదే భజే కరతా అంగ మంజరి చుయ చందన దేవోయే మాలతీర మాల రూపం మంజరి లవోయే.
అనంగమంజరి చూన భారతి నిహారి నదియ పురవే బావే జవో బలిహారి. బోల్ హరి బోల్ హరి హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్. నితాయ గౌరాంగో నితాయ గౌరాంగో.
నితాయ్ గౌరాంగ గౌర హరే గౌర హరే.
గౌర హరే.
జయ మహావాన ద్వాదశ యహ సకలీలా కైల శ్రీముఖనందన జయ గోపగాన. హరి బోల్ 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 హరి బోల్. తులసీదేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయే తులసీదేవ్యాయ ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తిప్రదే దేవి సత్యవత్యాయ నమః.
తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసీ కృష్ణ ప్రేయసి శ్రీ రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పావో ఏ అభిలాషి. జయ బృందే జయ బృందే జయ బృందే జయ బృందే.
జయ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాది కాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపాని.